సకల చరాచర సృష్టికి కారకురాలైన అమ్మలగన్న అమ్మని జగజ్జననిగా, మహాదేవిగా, శక్తి స్వరూపిణిగా, దుర్గాదేవిగా, కాళీమాతగా అర్చిస్తాం, ఆరాధిస్తాం. లలితాంబగా సహస్రనామాలతో పూజిస్తాం. ఏ పేరుతో పిలిచినా, ఏ రూపంలో కొలిచినా కరుణించి కటాక్షిస్తుంది ఆ జగన్మాత. ఆషాఢమాస సందర్భంగా రేణుకాదేవి అమ్మవారిని స్మరించుకుందాం. భగవతత్వాన్ని తెలియజేసే సంస్కృత గ్రంథాల్లో వేద వ్యాస విరచిత దేవి భాగవతం ఒకటి. ఈ మహాపురాణం శక్తి తత్వాన్ని జగత్తుకు అందజేస్తుంది. సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మహాదేవిలో భాగమే. సరస్వతి, లక్ష్మీ, పార్వతి అమ్మవార్లతో పాటు మహాదేవి ఎన్నో రూపాలను పొందింది. లోక కళ్యాణార్థం దుష్ట సంహారం చేసింది. ఒక్కొక్క చోట ఒక్కో పరమార్థంతో అవతరించి పూజలు అందుకుంది. మరి ఆ కథలు గాథలు ఇప్పుడు విందాం. చెట్టుకు ఎన్నో శాఖలు, ఎన్నో ఊడలు. ఒక్కో ఊడ నేలలో పాతుకుని మహావృక్షమై మరెన్నో మొక్కల్ని ఉద్భవింపజేస్తుంది. పౌరాణిక ఇతివృత్తాలు అంతే. రామాయణ, భారత, భాగవతాల నుంచి ఎన్నో కథలు, విశ్వాసాలు వేళ్ల నానుకొని వ్యాప్తిస్తున్నాయి. అమ్మ భగవతి గురించి భక్తులు తమకు తెలిసిన, తాము అనుభూతి చెందిన అంశాలను పంచుకున్నప్పుడు అవి రూపాంతరం చెందడం పరిపాటి. అందుకే అమ్మవారి సంగతులు కథలు, గేయాలు, చిత్రాలు, శిల్పాల రూపంలో వేరువేరుగా కనిపిస్తాయి. మహిమాన్వితమైన రేణుకా ఎల్లమ్మ కథలోనూ ఎన్నో రూపాంతరాలు. బైండ్ల అనే తెగకు చెందిన వారు వాద్యం మోగిస్తూ ఆమె కథను చెబుతుంటే కన్నీళ్లు పెట్టని వారు ఉండరు. కన్నీళ్లు పెట్టని వారు ఉండరు. అనేక పురాణాల్లో ఈ అమ్మవారి ప్రస్తావన ఉంది. రేణుకా ఎల్లమ్మ శివ పార్వతులకు పుట్టలో దొరికిన బిడ్డ అని కూడా చెబుతారు. రేణుకేశ్వర రాజు కుమార్తె అని మరో కథ. ఎన్ని కష్టాలు ఎదురైనా ఓరిమి చూపిన ఓ మహాసాధ్వీమణి అని ఒక గాథ ప్రచారంలో ఉన్నాయి. విస్తృత ప్రచారంలో ఉన్న మరో కథనం అనుసరించి ప్రసూనజిత్తు రాజకుమార్తె రేణుకాదేవి. అపురూప సౌందర్యవతి అయిన ఆ రాజబిడ్డను జమదగ్ని మునితో పెళ్లి చేశారు. రాచభోగాల్లో పెరిగిన ఆమె పతి ఉండే చోటే తన స్థానమని జమదగ్నితో ఆశ్రమంలో జీవించింది. వారికి 5 కుమారులు. ఆఖరి పుత్రుడైన పరశురాముడు విష్ణుమూర్తి దశావతారాల్లో 6వ అవతారం.
నదికి వెళ్ళి ఏ రోజుకా రోజు స్వయంగా తన చేతులతో ఒక మట్టి కుండను తయారు చేసి నీళ్లు తెచ్చేది రేణుక. ఒకరోజు ఆమె నదికి వెళ్ళిన సమయంలో గాంధర్వులను తిలకించింది. అలా ధ్యాస మళ్ళటాన మట్టి కుండ చేయాలని ఎంత ప్రయత్నించినా కుదరదు. సత్యాన్ని అతిక్రమించి ఆలస్యంగా ఆశ్రమానికి వచ్చిన రేణుకపై ఆగ్రహించాడు జమదగ్ని. తల్లిని గొడ్డలితో నరకమని పుత్రులను ఆజ్ఞాపించాడు. మాతృహత్య మహాపాపమని నలుగురు కుమారులు తండ్రి మాట వినలేదు. పరశురాముడు మాత్రం అది తప్పని తెలిసినా మళ్ళీ బతికించుకోవచ్చునన్న నమ్మకంతో తండ్రి ఆజ్ఞను కాదనలేదు. ఆమెను హతమార్చేందుకు సిద్ధమయ్యాడు. అప్పుడు ఆ తల్లి ఆక్రందన హృదయ విదారకం. కాపాడమంటూ గ్రామంలో వీధి వీధి వాడా వాడా తిరిగింది. పుత్రుడు ఆమెను వెంటాడుతూ తల్లే అనుకుని మరో స్త్రీ తల నరికాడు. తర్వాత తల్లిని కూడా హతమార్చి దుఃఖితుడయ్యాడు. ఆవేశం తగ్గిన తరువాత జమదగ్ని భార్య రేణుకాదేవి జ్ఞాపకాలను స్మరించుకున్నాడు. పుత్రుని విధేయతను మెచ్చుకుని అతని కోరిక మేరకు రేణుకను, మరణించిన మరో మహిళను కూడా బతికించాడు. ఒకరి తల ఒకరి మొండెంతో రేణుక ఎల్లమ్మగా ఒక్కరిగా ఇద్దరిగా సత్య స్వరూపంగా ప్రసిద్ధి పొందింది. చండి, మాయా, భద్రకాళి ఇలా ఎన్నో రూపాల్లో సాక్షాత్కరిస్తుంది. జగాలను కాపాడి జగజ్జననిగా, త్రిలోకమాతగా, అసుర సంహారిణి, అభయ భయంకరి, శాంకరి, కన్యక, మాయ, అక్కిలిదేవి, ఏకవీర తదితర పేర్లతో పూజలందుకుంటుంది. రేణుకా ఎల్లమ్మ తాను కూడా బోనం ఎత్తిందని, ఆమెకు బోనాలంటే ఎంతో ఇష్టమని తెలియజేసే కథలు వ్యాప్తిలో ఉన్నాయి. ఈ అమ్మని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనలోనే కొలువుండి ఆశీర్వదిస్తుంది. మన కుటుంబాన్ని, మొత్తం గ్రామాన్ని కనిపెట్టుకుని ఉంటూ భోగభాగ్యాలను అందిస్తుంది. బోనాల సంబరాల్లో గోల్కొండ కిల్లా మీద జగదాంబిక మా నాగాంబిక ఆషాఢ మాసాన ఆదివారం పూట ఊరంతా హోరెత్తే బోనాల సంబరం. ఎల్లు ఎల్లమ్మ తల్లి ఎల్లు తల్లి, బావి నుంచి బయటకు ఎల్లు తల్లి, జర వరాల జల్లు కురిపించమ్మ, కత్తుల బల్లెం చేతపట్టి, దుష్టుల తల్లలు మూలకట్టి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మ, గండిపేట గండి మైసమ్మ, మా కష్టాలన్నీ తీర్చరావమ్మ, గండిపేట గండి మైసమ్మ, మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదమే మైసమ్మ వంటి హుషారైన పాటలు వీధుల్లో మారుమోగుతుంటే ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, మారెమ్మ తదితర పేర్లతో కొలువు తీరిన అమ్మవారికి భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పిస్తారు. తలచిన తలపులు తీర్చే తల్లి, గ్రామాలను కాచే గ్రామదేవతగా ఎల్లమ్మ అమ్మవారు పోచమ్మ, ముత్యాలమ్మ, మైసమ్మ, మారమ్మ, ఆంకాలమ్మ, ఏంకవైర ఇలా ఎన్నో పేర్లతో ఊరూరా కొలువు తీరింది. ఎల్లరును కాచే రేణుక ఎల్లమ్మ దేవిగా పూజలు అందుకుంటుంది. ఈ అమ్మ కొలిచిన వారికి కొంగ బంగారం, తలచినంతలో తలపులు తీర్చే మహాతల్లి. ఓం శ్రీ మాత్రే నమః.